హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇక్కడ శివలింగాలు చూసారా? ఇవి భక్తులు పూజించుకోవడం కోసం తయారు చేశానండి. అంటే ఎవరికైనా ఇస్తే వాళ్ళు చక్కగా ఇంట్లో పూజించుకుంటారు కదండి. అంటే ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళకి, శివాలయం దూరంగా ఉండే వాళ్ళకి సాధ్యం కానప్పుడు వాళ్ళు కూడా చేసుకోవడానికి ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఏంటనేది చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను, ఇంకొకసారి చూపిద్దాము అన్నట్టుగా. అంటే పుట్టమట్టితోటి చేస్తానండి నేను ఈ లింగాలన్నీ. పుట్టమట్టి మనకి దొరకకపోతే మన గార్డెన్లో ఉండే సాయిలు మనం ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కునండి చక్కగా ఇలాగా శివలింగాలు తయారు చేసుకోవచ్చు. శివలింగాలు తయారు చేసుకోవడానికండి ముందుగా మనం రాయి ఇలాగ పొడవుగా చేసుకోవాలండి మట్టిని. ఆ తర్వాత ఎడమ చేతిలో అరచేతిలో పెట్టుకోవాలండి మట్టి ముద్ద పెట్టుకుని మనం కుడి చేతి వేళ్ళతోటి ఇలా ఇలా అదుముతూ కింద మట్టు వచ్చేలాగా చేసుకోవాలండి. ఆ తర్వాత పై భాగాన్ని పట్టుకుని, అంటే ఈ మట్టిని పై భాగం నుంచి కింద భాగానికి అదుముతూ ఇలాగ నొక్కుతూ ఉంటేనండి మనకి చక్కగా ఇలా షేప్ వస్తుంది అనమాట. ఆ తర్వాత జాగ్రత్తగా మనం అరచేతిలో పట్టుకునండి, ఎడమ చేతి అరచేతిలో మొత్తం ఈ లింగం అంతా షేప్ వచ్చేలాగా చేసుకోవాలండి. లింగం రెడీ అయ్యాకండి మనం ఆవు నెయ్యి అప్లై చేయాలండి పైన. ఎందుకంటే మనం ఏ రకమైన అభిషేకానికి అంటే రకరకాలుగా పాలు, పెరుగు, పంచామృతాలు, అలాగే రకరకాల పళ్ళ ద్రవ్యాలు వీటితోటి మనం ఎటువంటి పళ్ళ రసాలు ఏమి ఉపయోగించినా కానీ మనకి లింగం పాడవకుండా ఉంటుందన్నమాట. ఇలాగ ఆవు నెయ్యి అప్లై చేసేసాకండి మనం నామశుద్ధి ఉంటుంది కదా, దాన్ని అరగదీసి చిన్న పుల్లతోటి ఇలాగ నామం పెట్టుకోవాలండి, అడ్డనామాలు. ఆ తర్వాత గంధం కొద్దిగా తడిపి గంధంతో చిన్న చుక్క కింద పెట్టి ఆ తర్వాత కుంకుమ అద్దాలి. మనకి ఈ లింగం అండి మనం నెలంతా పూజించుకోవచ్చు, ఎన్నాళ్ళైనా పూజించుకోవచ్చు. పూజించుకున్న తర్వాత మధ్యలో నామం చెరిగిపోతే పెట్టుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత మనకి ఇక దీన్ని మనకి పూజలు అయిపోయినాయి అనుకున్న తర్వాత నిమజ్జనం కింద దీన్ని ఏదన్నా కుండీలో కానీ పచ్చని చెట్టు మొదట్లో కానీ ఉంచి మనం నీళ్ళవి వదిలితే అండి మెల్లిగా కరిగిపోతుంది, మట్టే కదండి. అలా కాకుండా మనం ఏదైనా నదీ తీరాలు అవి దగ్గరగా ఉంటే అక్కడన్నా మనం నిమజ్జనం చేసుకోవచ్చండి. ఇలాగా మనం చాలా సులువుగా మన ఇంటి మట్టితోటి, వీలైతే పుట్టమట్టి దొరికితే దాంతో చక్కగా శివలింగం చేసుకునండి, హాయిగా ప్రశాంతంగా పూజించుకోవచ్చండి. సర్వే జనా సుఖినో భవంతు.